ఏంటి సార్ ఈ ఘనపాటి అంటే ఏంటి సార్?
ఘనపాఠి అనేది వేదంలో ప్రతి పదం యందు కూడా ద్వారా మంత్రం ఒక్క తప్పు కూడా చెప్పకుండా,
సౌత్ ఇండియాలోనే నా
మీరు ముందు పేరు చూసుకుంటే చింతామణి గణపతి దత్తక్షేత్రం అని అన్నారండి.
అవును,
చింతామణి అంటే ఏమిటి? కోరిన కోర్కెలు తీర్చేటటువంటి చింతామణి గణపతి దత్తక్షేత్రం వెలిసింది.
ఈ ఆలయ యొక్క స్థల పురాణం అవ్వచ్చు,
మహర్షి సంచారం చేసినటువంటి చేరవలసినటువంటి చోటు ఇది అని ఆ సమయం వచ్చినప్పుడు స్వామీజీ హరిద్రా గణపతి ఈ
ఫల దీక్షలా ఉన్నాయి.
పూర్ణ ఫలము అని అంటే పదహారు రోజులు.
అందరికీ నమస్కారం. Welcome to S G Talks Telugu YouTube channel. ఉమ్మడి విశాఖ జిల్లా అనకాపల్లికి దగ్గరలో ఉన్నటువంటి సిరసపల్లి గ్రామంలో ఉన్న శ్రీ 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 చింతామణి గణపతి దత్తక్షేత్రంలో మనం ఉన్నాం. ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత, ఈ స్థల పురాణం కోసం మనం వీలైనంత తక్కువ సమయంలో మీ ముందు ఉంచడానికి ప్రయత్నిస్తాం. ఈ యొక్క ఆలయం యొక్క విశిష్టత కోసం మనతో పాటు శ్రీ సంతోష్ ఘనపాటి గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ ఈ ఘనపాటి అంటే ఏంటి సార్?
ఘనపాఠి అనేది వేదంలో ఒక ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసానికి సంబంధించిన శ్రేణి. ఉదాహరణకి మీరు మామూలుగా శ్రీను గారు ఉన్నారు. శ్రీను గారు టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంకా కొంతమంది ఎంఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎంఫిల్, పిహెచ్డి వరకు రేంజెస్, స్టేజెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఆ విధంగా వేదంలో కూడా స్టేజెస్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంటుంది అన్నమాట. దాంట్లో ఘన అనేది చాలా గొప్పది. కనీసం పద్నాలుగు సంవత్సరాలు చదువుకుంటే తప్ప ఇది అవ్వదు. డాక్టరేట్తో సమానమైనటువంటిది. ఋగ్వేదంలో అంటే వేదంలో ప్రతి పదం యందు కూడా మనకి ఒక స్పష్టతను ఇచ్చేటటువంటి చదువు ఇది.
ఇప్పుడు ఋగ్వేదంలో మీరు చూసుకుంటే పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలు ఉంటాయి. పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలు ఎలాగో కంఠస్థం ఉంటాయి, అవన్నీ కంఠస్థంగా ఉంటేనే పండితుడు అవుతాడు. ఆ పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాల్లో మళ్ళీ పదాలు ఉంటాయి, మంత్రానికి ఇన్ని పదాలు అని ఉంటాయి. ఆ విధంగా మొత్తం ఋగ్వేదంలో మూడు లక్షల యాభై వేల పదాలు దగ్గర దగ్గర ఉంటాయి అన్నమాట అండి. లక్షల్లో ఉంటాయి, అంత మటుకు స్పష్టంగా చెప్పగలం. ఆ లక్షలాది పదాల యందు స్పష్టమైనటువంటి ఒక అవగాహన, సంపూర్ణమైన అవగాహన. ఇక్కడ ఉన్నది ఏమిటి? అగ్ని అనుందా, అగ్ని అంతే. దానికి ఈ విధంగా ప్రతి పదము పైన ప్రతి అక్షరము పైన కూడా సంపూర్ణమైనటువంటి ఈ విధంగా ప్రతి అక్షరం పైన ప్రతి పదం పైన కూడా సంపూర్ణమైన పట్టు సాధించే విధంగా ఉండడానికి మనకు ఉపకరించేది ఈ యొక్క ఘన అనేటటువంటి చదువు.
గణ
తద్వారా మంత్రం ఒక్క తప్పు కూడా చెప్పకుండా ఉచ్చరించడానికి కారణం అవుతుంది అన్నమాట అండి. ఈ ఘనపాఠి అనేది కనీసం పద్నాలుగేళ్ళు చదువుతారు.
అవును సార్.
పద్నాలుగేళ్ళు చదివితే అది ఒక తొమ్మిదేళ్ల వయస్సులోనో పదేళ్ల వయసులోనో పాఠశాలలో చేరారు అనుకోండి, ఆ తర్వాత ఒక ఇరవై నాలుగేళ్లకి ఘన పూర్తవుతుంది. కొంతమంది వేగంగా చదువుకున్నారనుకోండి, బ్రెయిన్ షార్ప్గా ఉండి తొందరగా వచ్చే వాళ్ళకి పదేళ్లలో కూడా అయిపోతుంది.
అవును
ఆ విధంగా ఒక కఠోరమైనటువంటి పరిశ్రమకు కూడా ఘన అనేటటువంటిది ఒక తార్కాణం, ఒక నిదర్శనం. ఇప్పుడు లలితా సహస్రం అని ఉంది, మీ అందరికీ తెలుసు.
అవును సార్, అవును అవును
లలితా సహస్రం పారాయణ చేయాలంటే ఒక పావు గంట పడుతుంది, ఇరవై నిమిషాలు పడుతుంది, మనందరికీ తెలుసు.
అవును అవును
ఆ విధంగా ఒక ఘనపాఠి ఋగ్వేద ఘన సంపూర్ణంగా పారాయణ చేయాలి అని అంటే నలభై రోజులు పడుతుంది. రోజుకి ఎనిమిది గంటల చొప్పున పారాయణ చేసుకుంటూ నలభై రోజులు పారాయణ చేస్తే సంపూర్ణ ఘన పారాయణ పూర్తవుతుంది.
అవును.
ఈ విధంగా ఘన అనేది ఒక గొప్ప విద్యల్లో ఒక ఉన్నతమైనటువంటి శ్రేణి.
చాలా సంతోషం సార్. సార్, ఇక్కడ చింతామణి గణపతి దత్తక్షేత్రం, మామూలుగా గణపతి దత్తక్షేత్రాలు లేదంటే గణపతి క్షేత్రాలు వేరు, కానీ ఇక్కడ చింతామణి దత్తక్షేత్రం అనేది ఏంటి అంటే ఇది చింతామణి గణపతి దత్తక్షేత్రం ఏంటంటే సౌత్ ఇండియాలోనే నాకు తెలిసినంత వరకు ఏకైక మందిరం అనుకుంటాను సార్. అసలు ఏంటి సార్ ఈ స్థల విశిష్టత, ఇప్పుడు ఈ స్వామివారి విశిష్టత ఏంటి సార్?
మీరు ముందు పేరు చూసుకుంటే చింతామణి గణపతి దత్తక్షేత్రం అని అన్నారు.
అవును
చింతామణి అంటే ఏమిటి? చాలా మంది ఏమనుకుంటారంటే చింతామణి అన్న వెంటనే అదేదో ఒక జమ్, అదేదో ఒక మణి, వజ్రం అనుకుంటారు. కానీ చింతామణి అని అంటే అర్థం వింటేనే మనకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. చింత అంటే కోరిక. అంటే మనకి ఏదైనా ఒక కోరిక ఉందనుకోండి, అది తీరేంత వరకు మనకు దాని ఎందే ధ్యాస ఉంటుంది.
అవునండి.
సంతానం లేదు, సంతానం కలిగితే బాగుండు, బిడ్డ పుడితే బాగుండు, ఇంకా దాని మీదే ఉంటుంది. అలాగే దాని మీదే ఉండేటటువంటి తదేక ధ్యాసకే చింత అని పేరు. ఈ చింతలను తీర్చేటటువంటి ఒక నిధి లాంటి దానికి చింతామణి అని పేరు. అంటే పూర్వంలో చింతామణి అని ఒక మణి ఉండేది. ఆ మణి మనం కోరిన కోరిక తీరుస్తుంది.
కావున దానికి చింతామణి అని పేరు. అంటే కోరిన కోర్కెలు తీర్చేటటువంటి మణి ఏ విధంగా ఉంటుందో కోరిన కోర్కెలు తీర్చేటటువంటి గణపతికి చింతామణి గణపతి అని పేరు. చింతామణి వలె మనం కోరినటువంటి కోరికలన్నీ తీరుస్తాడు ఆయన. ఆ విధంగా అద్భుతమైనటువంటి చింతామణి గణపతి దత్తాత్రేయుడితో సహా ఇక్కడ ఆయన నెలవై ఉన్నాడు కాబట్టి చింతామణి గణపతి దత్తక్షేత్రం. మైసూరు అవధూత దత్తపీఠాధిపతులు పరమ పూజ్యులైనటువంటి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు వారి యొక్క విశేష సంకల్పం చేత వారు కాశీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు మీకు అక్కడ కాశీలో చింతామణి గణపతి క్షేత్రం ఉంటుంది, మళ్ళీ ఉజ్జయినిలో ఉంటుంది, చాలా పురాతనం అది.
అవును.
ఆ విధంగా వారు కాశీ చింతామణి గణపతి క్షేత్రంకి వెళ్ళినప్పుడు వారు ప్రార్థించారు, నీ ఆలయం కట్టే విధంగా నన్ను కూడా అనుగ్రహించు అన్నట్లు. ఆ విధంగా వారి సంకల్పం చేత ఇక్కడ చింతామణి గణపతి దత్తక్షేత్రం వెలిసింది అని మనం చెప్పాలి.
అవును.
ప్రకృతి ఒడిలో ఉంటుంది. చూడండి, ఇక్కడ మీరు చూస్తే కొండ, చుట్టూ చూస్తే చెట్లు.
చుట్టూ కొండలు. అవునండి.
ప్రకృతి అనేటటువంటిది పార్వతీదేవి యొక్క స్వరూపం. పార్వతీదేవి స్వామికి కన్నతల్లి. కావున కన్నతల్లి ఒడిలో ఒక బిడ్డ ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉంటాడో. కన్నతల్లి ఒడిలో ఉన్నటువంటి బిడ్డ ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళ కోరికలు ఎక్కువగా తీరుస్తాడు, ఎదుటి వాళ్ళ సమస్యలు ఎక్కువగా ఆయన పోగొడుతూ ఉంటాడు. ఆ విధంగా సాక్షాత్తు తల్లి స్వరూపమైనటువంటి ప్రకృతి ఒడిలో ఇక్కడ చింతామణి గణపతి నెలవై ఉండి మనందరి కోరికలు తీరుస్తూ మనందరి సమస్యల్ని కూడా పోగొడుతూ మనలను మెల్లగా మోక్షం వైపుగా నడిపిస్తూ ఉంటాడండి.
ఇక్కడ ఈ ఆలయం యొక్క స్థల పురాణం అవ్వచ్చు, లేదంటే ఈ స్థలం స్వామివారికి ఎలా వచ్చింది, లేదంటే ఏంటి సార్ అసలు విశిష్టత ఏంటి సార్?
ఇదంతా కూడా చాలా పెద్ద కథ అండి. ఇక్కడ మహర్షి సంచారం చేసినటువంటి క్షేత్రం ఇది. కపిల మహర్షి సంచరించినటువంటి ప్రాంతం ఇది. అది స్వామి గుర్తించారు. గుర్తించి ఈ స్థలమే ఈ ఆలయ నిర్మాణానికి అనువైనది అని వారు భావించారు. ఆ తర్వాత స్థల దాతలు శ్రీమాన్ రామారావు గారు అని చెప్పేసి ఈ స్థలం వారిది అని చెప్పేసి తెలిసింది స్వామీజీకి. నాకు ఈ స్థలం కావాలి, ఇక్కడ నేను చింతామణి గణపతి ఆలయాన్ని నిర్మిద్దాం అనుకుంటున్నాను భక్తుల కోసం అని చెప్పేసి అడిగినప్పుడు వారు నాకు మీరు రూపాయి ఇవ్వద్దు, నేను ఉచితంగానే ఇచ్చేస్తాను ఈ స్థలం అని చెప్పేసి శ్రీమాన్ రామారావు గారి దంపతులు ఈ యొక్క ఆలయ నిర్మాణం కోసం స్థలాన్ని అందజేయడం జరిగిందండి. అప్పటి నుండి ఒక్కొక్కటి కూడా మనం చూసుకుంటూ వెళితే ఈ ఆశ్రమంలో సహజంగా వచ్చినటువంటి గణపతి, ఇప్పుడు లోపల ఉన్నటువంటి విగ్రహం శిల్పి చెక్కి ప్రతిష్ఠ చేసినటువంటిది. కానీ ఇక్కడ చూడండి, కొండకు దానంతట అదే వెలిసినటువంటి స్వయంభూ గణపతి.
ఇక్కడ మీరు చూడవచ్చు.
అవునండి, అవును.
ఈ విధంగా ఇది ఒక గణపతి లోకంలాగా ఇది మెల్లగా మారుతూ ఉన్నది. ముప్పై రెండు గణపతులు కూడా మనకి ఇక్కడ మొన్ననే ప్రతిష్ఠ చేశారు. పూజ్య స్వామీజీ మైసూరులో ఆశ్రమంలో ఈ ముప్పై రెండు గణపతులు ఉండేవండి. ఆ ముప్పై రెండు గణపతులు మైసూరు ఆశ్రమంలో అసలు ఎందుకున్నాయో ఎందుకుంచారో ఎవరికీ తెలియదు.
ఓకే.
కానీ అవి చేరవలసినటువంటి చోటు ఇది అని ఆ సమయం వచ్చినప్పుడు స్వామీజీ ఇక్కడికి పంపించారు. ఆ ముప్పై రెండు గణపతుల్ని కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ముప్పై రెండు గణపతులు కూడా గణపతి సచ్చిదానంద స్వామీజీ మైసూరు ఆశ్రమం నుండి పంపినటువంటివి.
ఇది మైసూర్ నుంచి వచ్చినవండి.
చాలా అద్భుతంగా ఉంటాయి. అవి కూడా మీకు అన్ని రాతి విగ్రహాలే, అన్ని రాతి విగ్రహాలే, అన్ని శాస్త్రీయంగా చెక్కినటువంటివి.
ఇది చూస్తే అన్ని రాతికి సంబంధించి ఇక్కడ ఒక్కొక్క వినాయకుడికి ఒక్కొక్క పేరు ఉంది సార్. చూస్తాం.
అవునండి, అది చాలా పెద్ద కథ. మీకు అది చెప్పాలంటేనే ఒక అరగంట పడుతుంది.
ఓకే
కానీ మీరు తీసుకోండి, ప్రతి వినాయకుడి క్రింద కూడా ఆ వినాయకుడి పేరు, ఆ వినాయకుడి విశిష్టత, ఆయన్ని పూజించడం వల్ల కలిగేటటువంటి ఫలితం అన్నీ ఒక్కొక్క గణపతి క్రింద కూడా శాస్త్రీయంగా రాయించడం జరిగింది.
సార్, చూస్తుంటుంటే ఇక్కడ చూస్తే ఒక్కొక్క వినాయకుడికి ఒక్కొక్క పేరు ఉందండి.
అవునండి, అంటే మన జీవితంలోనండి నిరంతరం సమస్యలే, నిరంతరం కోరికలే.
అవును సార్.
ఆ విధంగా ఒక్కొక్క కోరికను తీర్చేటటువంటి గణపతి, ఒక్కొక్క సమస్యను తీర్చేటటువంటి గణపతి మనకుంటాడు. ఉదాహరణకి ద్విముఖ గణపతి అని ఉంది.
అవును.
ఈ గణపతిని పూజించడం వల్ల ప్రమాదాల నుండి బయటపడతాం.
ఓకే.
అనుకోని ప్రమాదాలు ఉంటాయి మనకి. అదేవిధంగా ఇక్కడ సింహ గణపతి, ఈ సింహ గణపతిని పూజిస్తే కనుక జీవితంలోని ప్రతికూలతలు, అంటే మనం ఏదైనా ఒక పని చేద్దామంటే ప్రతికూలత వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఫలానా చోటుకి వెళ్దామండి, నాకు బస్సు కావాలి అని అనుకుంటే, లేదండి సాయంత్రం ఐదింటి వరకు బస్సులు ఉండవు ఇక్కడ. ఇది ప్రతికూలత. ఈ విధమైనటువంటి ప్రతికూలతలను పోగొట్టేటటువంటి సింహ గణపతి. త్రిముఖ గణపతి చూస్తే ఆయన్ని పూజిస్తే మన కుటుంబానికి రక్షణ లభిస్తుంది. యోగ గణపతిని పూజిస్తే కనుక మన యోగక్షేమాలను ఆయనే స్వయంగా చూస్తాడు. రుణ విమోచన గణపతి, ఆయనను పూజిస్తే కనుక అప్పులు తీరుతాయి. అప్పులు రెండు రకాలు, మనకి సాధారణంగా ఉండే ఆర్థిక అప్పులు, అదేవిధంగా రుణానుబంధం అంటారు చూసారా, ఆ విధమైనటువంటి రుణాన్ని కూడా ఆయన పోగొడతాడు. అదేవిధంగా ఢుంఢి గణపతి, ఈయనను పూజిస్తే ఆధ్యాత్మిక పురోగతి. చాలామంది కోరికలే ఉండవు, కానీ ఆధ్యాత్మికంగా మరింత బలంగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి అనిపిస్తుంది. అలాగే సృష్టి గణపతి, ఈయనను పూజిస్తే చిత్త చాంచల్యం, ఏదైనా ఒక పని సాధించాలంటే స్థిరమైన మనస్సు ఉండాలి మనకి, దాని మీద స్థిరమైనటువంటి ఏకాగ్రత ఉండాలి. ఊరికే మనస్సు అటు ఇటు చంచలంగా తిరిగింది అనుకోండి పనులు అవ్వవు.
హలో. అవును.
కావున ఈయన చిత్త చాంచల్యం లేకుండా మనల్ని అంటే ఏకాగ్రతనిస్తాడు, మనస్సు యొక్క చాంచల్యాన్ని పోగొడతాడు.
ఏకాగ్రతతో చేసేటట్లు
అలాగే హరిద్రా గణపతి, ఈయన్ను పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం. ఏకదంత గణపతిని పూజిస్తే ఎంత కష్టపడుతున్నా పూర్తి కాని పనుల్ని ఆయన పూర్తి చేస్తాడు. త్ర్యక్షర గణపతి. ఈ విధంగా మీరు చూసుకుంటే అందరు గణపతులు కూడా మనకి క్షిప్రప్రసాద గణపతి ఆయన దీర్ఘాయుష్యని ఇస్తాడు. త్ర్యక్షర గణపతి ఆత్మజ్ఞానాన్ని ఇస్తాడు. ఏకాక్షర గణపతి ఏమో మనకు విద్య పైన ఏకాగ్రతను ఆయన, భగవంతుడి పైన ఏకాగ్రతను ఆయన కలిగిస్తాడు. నృత్య గణపతి మనశ్శాంతిని ఇస్తాడు. చాలా మందికి అన్నీ ఉంటాయి కానీ మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతిని ఇస్తాడు ఆయన.
మనశ్శాంతి సార్.
ఊర్ధ్వ గణపతి, ఈయన్ని పూజిస్తే ఉద్యోగంలో పదోన్నతులు, మనం చేసేటటువంటి పనిలో పదోన్నతులు ఉంటాయి.
ఇలా ఓవరాల్గా మొత్తం ముప్పై రెండు గణపతులు ఉన్నాయి సార్.
అంతేనండి. ఈ విధంగా మనదే నేను మీకు ఇందాక అన్నట్లుగా చెప్తేనే చాలాసేపు పడుతుంది.
అవును
ప్రకృతి ఒడిలో ఎంత అద్భుతంగా పెట్టారో చూడండి. స్వామీజీ ఇచ్చినటువంటి గణపతుల్ని ఈ విధంగా మనందరి కోసము కూడా ఇక్కడ తెచ్చి ప్రతిష్ఠ చేశారు. నాకు తెలిసి ముప్పై రెండు గణపతులతో కూడినటువంటి ఈ విధమైన ఒక విశేష గణపతి క్షేత్రం ఎక్కడా లేదనుకుంటున్నాను నేను. ఇంకా చాలా గణపతులు వస్తాయి ఇక్కడికి మీరు చూస్తే కనుక.
అవును.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆలయ విశేషం.
అంటే ఇప్పుడు ఏ ఆలయానికి వెళ్ళినా ఏదైతే ఆలయం విశిష్టత ఉందో, ఇప్పుడు ఏదైతే వినాయకుడు అనుకుంటాం, వినాయకుడి విగ్రహం ఓన్లీ లోపల ఉంటుంది తప్ప బయట ఎక్కడ ఉండదు. అంటే ఇక్కడ చూస్తే స్టార్ట్ అయినప్పటి నుంచి గణపతులే, ఎక్కడ చూస్తే గణపతులే.
అవునండి, అవును,
మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకో విషయం ఏంటంటే సార్, లోపలికి వెళ్ళాక మామూలుగా భక్తుల్ని గర్భగుడిలోకి తీసుకెళ్ళరు, అంటే రానివ్వరు.
అవునండి,
కానీ ఇక్కడ చూస్తే గర్భగుడిలోకి భక్తులతోనే పూజ చేయించి వినాయకుడు,
అవునండి. మీరు మంచి విషయం అడిగారు. స్వామీజీ ప్రత్యేకంగా భక్తులందరూ స్వయంగా పూజ చేసుకోవాలి అని గణపతి యొక్క అనుమతి తీసుకుని ఇక్కడ భక్తులందరూ కూడా గర్భగుడిలోకి వచ్చి పూజ చేసేట్టుగా వారే ఏర్పాటు చేశారు. ఇక్కడ మాత్రం ఆ అవకాశం ఉంది. దక్షిణ దేశంలో మనం ఎక్కడా చూడము.
అది అంటే స్త్రీలైనా లేదంటే పురుషులైనా ఎవరైనా
అందరూ వెళ్ళొచ్చు, వాళ్ళు వీళ్ళనే లేదు, అందరూ వెళ్ళి లోపల స్వయంగా పూజ చేసుకోవచ్చు.
ఓకే
ఆ విధంగా ఏర్పాటు.
సార్. ఏంటి సార్ ఇక్కడ ఇవి చూస్తే పూర్ణఫల దీక్షలా ఉన్నాయి, ఏంటి సార్ ఇది?
పూర్ణ ఫలము అని అంటే కొబ్బరికాయ అండి. మనకి చాలా పళ్ళు ఉంటాయి, చాలా కాయలు ఉంటాయి. వేటికి కూడా పూర్ణ ఫలం అనే పేరు ఉండదు. పూర్ణ ఫలం అనే పేరు కేవలం కొబ్బరికాయకి మాత్రమే వస్తుంది. ఈ పూర్ణఫల దీక్ష అనేది పురాణాల్లో నిక్షిప్తమైన ఉన్నటువంటి ఒక దీక్షా విధానం ఆంజనేయ స్వామిని ఉద్దేశించి. పూజ్య స్వామీజీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు భక్తుల కోసం అని చెప్పేసి.
ఓకే.
ఈ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి, కార్యసిద్ధి అంటే కార్యములను సిద్ధింపజేసేవాడు అని చెప్పేసి, అంటే ఏ విధంగా అయితే రాముడి కార్యాన్ని సిద్ధింపజేశాడో, ఏ విధంగా అయితే సీతాదేవి కార్యాన్ని సిద్ధింపజేశాడో, ఆ విధంగా మన కార్యాలను కూడా ఆయన సిద్ధింపజేస్తాడు. అలా సిద్ధింపజేయాలంటే ఏదైనా ఒక ప్రత్యేకమైనటువంటి కోరికో పనో సమస్య ఉంటే కనుక అది తీరాలి అని అంటే ఇక్కడికి వచ్చి ఈ విధంగా మన కౌంటర్లో ఇస్తారు. ఏదో కనీస రుసుము మాత్రమే పెట్టారు. ఆ యొక్క చీటీ తీసుకుని అర్చకులు లోపల సంకల్పం చేయిస్తారు. మనం చేత్తో కొబ్బరి బండం పట్టుకుని నిలబడితే సంకల్పం చేయిస్తారు. ఆ సంకల్పం చేసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఈ యొక్క పూర్ణ ఫలాన్ని కట్టవలసి ఉంటుంది. పదహారు రోజులు దానికి సమయం ఉంటుంది. పదహారు రోజుల పాటు ఒక మంత్రం ఇస్తారు. రోజు ఆ మంత్రజపం చేయాలి. అవకాశం ఉంటే రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రదక్షిణలు చేస్తూ ఆ మంత్రజపం చేయవచ్చు. లేకపోతే ఇంట్లోనే మంత్రజపం చేసుకుంటూ పదహారవ రోజు రావాల్సి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు రావాలో తేదీ దాని మీద రాస్తారు.
Okay sir.
వస్తే కనుక ఆ కొబ్బరికాయను తీసి కొట్టి స్వామికి నైవేద్యం చేస్తారు.
Sir
ఒకవేళ రాలేకపోయినప్పటికీ కూడా వాళ్ళు రాలేకపోయినా ఆ రోజు ఇక్కడ తేదీ చూసి పూర్ణ ఫలాన్ని తీసి కొట్టి నైవేద్యం చేసి స్వామికి వాళ్ళ పేరున పూజ చేసేస్తారు.
పదహారు రోజులు అని చెప్పేసి చెప్పారు కదా సార్. ఇప్పుడు పదహారు రోజుల్లోనే ఇన్ కేస్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళకి అయితే ఏదైనా ఇబ్బంది కలగవచ్చు లేదంటే?
ఏమి ఇబ్బంది లేదండి. ఇప్పుడు పదహారు రోజుల్లో మధ్యలో ఆడవాళ్ళు ఇంట్లోకి రాకపోవడం ఉందనుకోండి, ఆ నాలుగు రోజులు వదిలేయాలి.
ఓకే అండి.
ఆ నాలుగు రోజులు లెక్క చేయకుండా పదహారు రోజులు అంటే ఒక ఆరు రోజులు అవగానే డేట్ వచ్చింది.
ఓకే.
వచ్చినప్పుడు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఆ నాలుగు రోజులు లెక్కలోకి రావు. మళ్ళీ పదకొండవ రోజు నుంచి లెక్కేసుకుంటే పది రోజులు ఉంటుంది.
మళ్ళీ పదహారు రోజులు.
ఇంకా మీకు అంటే చేసినటువంటి ఆరు రోజులు పోదు, చేసినటువంటి ఆరు రోజులు ఉంటుంది.
అవును,
మళ్ళీ మీరు పది రోజులు మాత్రమే కొనసాగిస్తే సరి.
మనకు కుదరని నాలుగు రోజులు మాత్రం చేయకపోయినా పర్వాలేదు.
అంటే కుదరని అని కాదండి, ఈ విధమైనటువంటి అసౌకర్యాలు మనం తప్పించలేనివి.
అవును, అదే అదే
కానీ ఇలాంటి అసౌకర్యాలు లేనప్పుడు తప్పక చేయాలి.
చేయాలి. ఓకే.
ఇప్పుడు దాదాపుగా డేట్ అనేది ఆపలేము, మాత్రలు వేసుకుంటే అనారోగ్యాలు వస్తాయి, అలా చేయమని ఎవరో చెప్పరు.
అవును అవును
కావున ఆ విధంగా ప్రకృతి సిద్ధమైనటువంటివి జాతాశౌచాలని మృతాశౌచాలని అంటాం.
అవునండి.
ఎవరైనా పుట్టినప్పుడు ఎవరైనా పోయినప్పుడు ఆ రోజులు కూడా మనకి మినహాయింపు ఉంటుంది తప్ప ఇతర అవ్వకపోవడం అనేది పెట్టుకోకూడదండి.
అవును
ఎందుకంటే నూట ఎనిమిది సార్లు ఈ మంత్ర జపం చేయాలంటే పెద్ద సమయం పట్టదు, పావు గంట కూడా పట్టదు.
అవును.
కొన్ని చిన్నపాటి నియమాలు ఉంటాయి, అవి పాటిస్తే మరీ మంచిది. అంటే మాంసాహారం తీసుకోకుండా, మద్యం తీసుకోకుండా, నిజమే మాట్లాడుతూ సత్యభాషణం, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ ఆచరిస్తే మరీ మంచిది.
అంటే ఇప్పుడు స్వామి దీక్షలాగా ఈ చెప్పులు లేకున్నా ఇంకా బాగుంది.
అంతే, అంత అక్కర్లేదు, కానీ ఇంత మటుకు చాలండి. కొంచెం మాంసాహారం తీసుకోకపోవడం, మద్యం తీసుకోకపోవడం, అవకాశం ఉంటే నేల మీద పడుకోవడం, అబద్ధాలు ఆడకుండా సత్యం మీద ఆ పదహారు రోజులు నడవడం.
ఇప్పుడు ఇంట్లో ఎవరైనా కాలం చేశారనుకోండి సార్, ఎన్ని రోజుల వరకు ఇది అదే నియమాలు పాటించాలి సార్?
ఇది ఇంట్లో కాలం చేసినప్పుడు వాళ్ళకి పది రోజులు పదకొండు రోజులు వాళ్ళకి కొన్ని బంధుత్వాన్ని బట్టి రోజులు ఉంటాయి.
అవును,
ఆ రోజులు అయిపోయిన వెంటనే మళ్ళీ దాన్ని కొనసాగించవచ్చు.
కొనసాగించవచ్చు. Okay sir.
అలా కాకుండా కొంతమందికి సంవత్సర సూతకం ఉంటుంది, అది వేరే కాంటెక్స్ట్. ఆ సంవత్సర సూతకం ఉన్నప్పుడు ఇంకా సంవత్సరం అయ్యేంత వరకు పనికిరాదు.
Okay sir.
సార్, ఇక్కడ ఎక్కడ చూసినా చెట్లు ఇవన్నీ కనబడుతున్నాయి సార్. బయట బోర్డు చూస్తే రాశి నక్షత్రం అని ఉంది. అసలు ఏంటి సార్ దీని ప్రత్యేకత ఏంటి సార్?
స్వామీజీ రాశివనము నక్షత్రవనము అని ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక నక్షత్రం ఉంటుంది. నా నక్షత్రం ఒకటి, మీ నక్షత్రం ఒకటి, మీ రాశి ఒకటి, నా రాశి ఒకటి.
అవును
మన నక్షత్రానికి మన రాశికి చెందినటువంటి చెట్లు ఉంటాయి.
అవును
అదేవిధంగా వాటికి అధిష్టాన దేవతలు కూడా ఉంటారు. మనం ఆ చెట్టుకి మనం ప్రదక్షిణలు చేసినా, పూజ చేసుకున్నా, ఆ చెట్టు వద్ద కాసేపు గడిపినా కూడా మనకు నక్షత్ర దోషాలు, రాశి దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి. చెట్టు అనేటటువంటిది జీవంతో ఉన్నటువంటి దేవుడితో సమానం, దృష్టిలో పెట్టుకోండి సనాతన ధర్మంలో.
అవునండి.
కావున మనం ఒక చెట్టును పూజిస్తున్నాము అని అంటే సజీవంగా ఉన్నటువంటి దేవుణ్ణి పూజిస్తున్నట్టు లెక్క. ఆ విధంగా ఇక్కడ ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు చెట్లు, పన్నెండు రాశులకు పన్నెండు చెట్లు ఉన్నాయి. మన రాశి ఏమిటో ఆ చెట్టు వద్దకు వెళ్ళి మనం దండం పెట్టుకుని ప్రదక్షిణం చేయవచ్చు. మన నక్షత్రం ఏమిటో ఆ చెట్టు వద్దకు వెళ్ళి మనం ఒకసారి దర్శనం చేసుకుని దండం పెట్టుకుని ప్రదక్షిణం చేయవచ్చు. ఇలాంటి చెట్లు అంటే మన నక్షత్రానికి ఇది చెట్టు అని మనకు అర్థమైపోతుంది కదా, మన రాశికి ఇది చెట్టు అని మనకు అర్థమైపోతుంది కదా. అలాంటిది ఎక్కడైనా పెద్ద మహావృక్షం ఉంటే కనుక అక్కడికి వెళ్ళి ఎక్కువగా మనం పూజ ప్రదక్షిణలు అవన్నీ కూడా చేసుకోవడం, ఆ చెట్టు వద్ద ఎక్కువ సమయం గడపడం వల్ల మన నక్షత్ర దోషాలు, మన రాశి దోషాలు పోతాయి.
చేసు ఏంటి సార్ ఇక్కడ ఇన్ని మట్టి విగ్రహాలు ఇవన్నీ పెట్టడం?
ఇవి పూజ్య స్వామీజీ వారి అనుగ్రహంతో రాబోయేటటువంటి వినాయక చవితి కోసం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ వినాయక చవితి వస్తుంది.
అవును సార్.
రాబోయేటటువంటి వినాయక చవితి కోసం ఐదు వేల మట్టి గణపతుల్ని ఇక్కడ చింతామణి గణపతి దత్తక్షేత్రం సిద్ధం చేసింది. ఐదు వేల మట్టి గణపతులు, ఈ చింతామణి గణపతి ఎలా ఉంటాడో అలాగే చేయించారు. ఐదు వేల మట్టి గణపతుల్ని ఉచితంగా పంచుతున్నారు వీళ్ళు. అది ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత. ఎవరైతే ఇళ్లలో పూజ చేసుకుంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉచిత గణపతిని తీసుకుని వెళ్ళవచ్చు అన్నమాట.
ఇక్కడ విగ్రహం కూడా చూస్తుంటే చాలా బొద్దుగా, అంటే చాలా అందంగా కనబడుతుంది సార్. అంటే
అవునండి, ఇక్కడ మన గర్భగుడిలో చింతామణి గణపతి ఎలా ఉంటాడో అదే విధంగా చేయించారు. చాలా బాగుంటుంది.
సార్.